TV999 news కి స్వాగతం. తూర్పు రాయలసీమ పట్టభద్రుల శాసనమండలి సభ్యులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కుప్పం పట్టణంలోని మండల అభివృద్ధి కార్యాలయం నందు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియాను ప్రారంభించారు. బుధవారం మండల అభివృద్ధి కార్యాలయం నందు ఎంపీపీ అశ్విని ఆధ్వర్యంలో ఎంపీడీఓ సాయి లహరి మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీతో పాటు ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం, టీటీడీ పాలక మండలి సభ్యులు శాంతారాం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు మాట్లాడుతూ వారి వారి శాఖల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం మండల అభివృద్ధి కార్యాలయంలో వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియాను ఎమ్మెల్సీ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టిని అర్థం చేసుకుని కుప్పం ఎంపీపీ, ఎంపీడీఓ నూతనంగా వర్చువల్ సమావేశాన్ని నిర్వహించడం ప్రశంసించదగ్గ విషయమన్నారు.
ముందుకు వెళ్ళాలని మండల పరిషత్ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు క్రాస్ చేశాం. ఈరోజు కుప్పం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఈరోజు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియా ఈరోజు ఇనాగరేట్ చేస్తూ ఇక్కడ నుంచి ఈరోజు మన మండల పరిషత్ సమావేశం గౌరవనీయురాలు మా ఎంపీపీ అశ్విని గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ టీటీడీ చైర్మన్ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మిత్రులు శాంతారాం గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ సురేష్ గారు, ఇంకా మిత్ర బృందం అందరూ ఉన్నారు, మీడియా మిత్రులు, అధికార బృందం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా చాలా సంతోషం.
సిగారు అని పిలుస్తారు.
ఈరోజు కుప్పం నియోజకవర్గం సభ్య సమావేశం ఈరోజు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియా ఈరోజు ఇనాగరేట్ చేస్తూ ఇక్కడ నుంచి ఈరోజు మన మండల పరిషత్తు సమావేశం గౌరవనీయురాలు మా ఎంపీపీ అశ్విని గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ టీటీడీ చైర్మన్ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మిత్రులు శాంతారాం గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ సురేష్ గారు, ఇంకా మిత్ర బృందం అందరూ.
ఎమ్మెల్సీ కొంచెం సిగారు అని పిలుస్తారు.
రండి, ప్లీజ్ ప్లీజ్. మేము గౌరవిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
Ready, 1
ఓకేనా?
ఉన్నాడు sir. Sir 1 minute. Okay sir.
3 అయిందా?
Cut చేయండి.
ఓకే.
సార్.
చేసి.
ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో అందరూ కూడా ముందుకు పోతున్నాం. సో అభివృద్ధి అనేది ఎప్పుడు కానీ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఒక ప్రోయాక్టివ్గా పనిచేయాలనేది మా యొక్క కోరిక. ప్రోయాక్టివ్ అనేది ముందు కూడా చెప్పాం. యాక్టివ్గా అంటే చెప్పిన పనిని కరెక్ట్గా చేయడం అనేది యాక్టివ్. ప్రోయాక్టివ్ అంటే ఒక విజన్ని అండర్స్టాండ్ చేసుకొని ఇంకా కూడా ముందుగా మీరు కూడా ఆలోచించేసి పోవడం అనేది చాలా ముఖ్యం. ఈరోజు ఇప్పుడే రివ్యూ కూడా జరిగింది. కొంచెం అఫీషియల్స్ అందరినీ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రోయాక్టివ్గా ఉండండి.
Yes sir.
Suppose ఒక హార్టికల్చర్ సంబంధించినటువంటి ఒక డిస్కషన్ వచ్చింది. ఈరోజు కూడా హార్టికల్చర్ అనేది కుప్పంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గంలో ఆ కార్యక్రమంలో భాగంగానే సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా ఇక్కడ పెట్టించారు. మన రాష్ట్రంలో ఏకైక సిఓఈ ఇక్కడే ఉంది. సో అంత మంచి ఫెసిలిటీ అనేది క్రియేట్ చేసి ఒక ఇజ్రాయలీ వాళ్ళు embassy plus government of India, government of Andhra Pradesh మూడు పెద్ద సంస్థలు కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం రైతులకు మొట్టమొదటి ఉపయోగకరంగా ఉండాలి.
local ఫార్మర్స్కి place కాకుండా
ఇక్కడ కుప్పంలో ఉన్న వాళ్ళకి రావాలి.
స్థానిక రైతులు.
సో ఇది చాలా మందికి తెలియడం లేదు. మాకు అదే బాధాకరం. గౌరవ ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఓకే
వెళ్దాం సార్. రాజన్ వెయిట్ చేస్తాను.
ఓకే Okay okay అమ్మా,
Thank you so much sir, అందరూ వచ్చిన దానికి.
రైట్ అమ్మా, ఆల్ the best.
Yes sir, విజన్కి support చేసిన
ఇంకోసారి కూడా ఇన్వైట్ చేద్దాం.
ట్యాబ్లో దాంట్లో చూసుకుంటా స్క్రీన్లో
ఆల్రెడీ పార్లమెంట్లో ఇలా ప్రోగ్రామ్ తీసుకొచ్చారు సార్. లాస్ట్ టైం బడ్జెట్ అలానే ఆల్రెడీ it's paperless.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. Parliament
అవును సార్.
National e Vidhan application.
Yes yes sir, అవుతుంది sir.
మాట్లాడేది కూడా టైప్ అయిపోద్దా? టైప్ కాదు, మాట్లాడేది Record అవుతుంది.
No sir, that can also be done. మనకి ప్లాడ్ అని ఒకటి ఉంది, ప్లాడ్.
కాదు కాదు, నేను చెప్పేది దాని గురించి చెప్తున్నా.
Okay okay yes sir, ఉంది సార్.
ఒరిజినల్గా రికార్డ్ మాట్లాడేది కూడా టైప్ అయిపోయేది ఉంది, యాప్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అక్కడ కాన్సెప్ట్ చెప్తున్నా. మాట్లాడేది ఓన్లీ శాసనసభ రికార్డ్స్కి రికార్డ్ అవుతుంది.
2 నిమిషాలు మాట్లాడవచ్చు.